మాస్టర్ ఇవాళ twenty sixth June Thursday. International markets performance అలాగే మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ ఏ విధంగా ఉంటుందో ఒకసారి చూద్దాం. ఏషియన్ మార్కెట్స్లో ట్రెండ్ కాస్త మిక్స్డ్గా ఉంది. ఒక రకంగా చెప్పాలంటే కొద్దిగా పాజిటివ్ బయాసే ఉంది. నికాయ్ వన్ పర్సెంట్ మేర లాభాలతో, హాంకాంగ్ అండ్ షాంఘై రెండు కొద్దిగా నష్టాలతో ట్రేడ్ అవుతున్నాయి. హాంకాంగ్ అర శాతం మేర, షాంఘై క్వార్టర్ పర్సెంట్ వరకు నష్టాలతో ట్రేడ్ అవుతుంటే, అమెరికన్ మార్కెట్స్లో లైక్ నిన్న ముగిసిన అమెరికన్ మార్కెట్స్లో Nasdaq point three one percent మేర, ఎస్ఎన్పి ఫైవ్ హండ్రెడ్ ఫ్లాట్గా, డౌజోన్స్ క్వార్టర్ పర్సెంట్ మేర నష్టాలతో ముగిసింది. S and P five hundred record highs దగ్గర ట్రేడ్ అవుతుంది. Oil almost sixty seven sixty eight dollars దగ్గర ట్రేడ్ అవుతుంది. ఆల్మోస్ట్ ఇది ఒక రకంగా మనలాంటి ఎకానమీస్కి పాజిటివ్ అంశం. గోల్డ్ కూడా స్టడీగా ఉంది. పెద్దగా మేజర్ మూమెంట్స్ ఏం లేవు. ఇజ్రాయెల్ ఇరాక్ వార్, యుఎస్ తలదూర్చడం తర్వాత గత ఈ వారం ప్రారంభం నుంచి అనేక ఆటుపోట్లకు లోనైన మార్కెట్స్ కొద్దిగా బ్రీత్ తీసుకుంటున్నాయి. Nvidia shares hit record as A I chip maker again becomes world's most valuable company. Nvidia closed at all time high as investors gain confidence that chip maker will power through China restrictions. ఇదొకటి అప్డేట్గా ఇక్కడ మనం చూడవచ్చు. మెజారిటీ ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి ఉన్న ప్రధానమైన వార్తలు అయితే ఇవే. అండ్ డొమెస్టిక్ ఇన్స్టిట్యూషనల్ ఇన్వెస్టర్స్ ఇంకా మన మార్కెట్స్లో మద్దతు కొనసాగిస్తూనే ఉన్నారు. ఫారిన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ కూడా ఒక డీసెంట్ సెట్ ఆఫ్ దీన్ని మన మార్కెట్స్ మీద నమ్మకాన్ని పాదుగొలిపి ఉన్నారు. అందువల్ల ఇమీడియట్గా మార్కెట్స్కి ఏదో ఇబ్బంది పడే అవకాశాలు అయితే ఏమో అంతగా కనిపించట్లేదు. And the question is who is going to pay for the tariffs? Powell said in response to a question during his testimony before the Senate Banking Committee, how much of it does show up inflation? And honestly, it's very hard to predict that in advance. So Powell, Jerome Powell గారికి అటు ప్రభుత్వానికి మధ్య చిన్నపాటి వాగ్యుద్ధం నడుస్తున్న సంగతి తెలుసు. వడ్డీ రేట్లు తగ్గించమని ప్రభుత్వం ట్రంప్ ఒత్తిడి తెస్తున్నప్పటికీ ఈయన మాత్రం వెనక్కి తగ్గట్లేదు. అదొక అప్డేట్ ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి పరంగా మనం చూస్తే. అండ్ స్పెసిఫిక్ స్టాక్స్ పరంగా ఒకసారి చూస్తే వీల్స్ ఇండియా యాక్సిల్స్ ఇండియా నుంచి axles from Forge two thousand for twenty two point six eight crores, ఏడు పాయింట్ ఆరు నాలుగు లక్షల షేర్లని వీల్స్ ఇండియా యాక్సిల్స్ ఇండియా నుంచి కొనుగోలు చేయబోతోంది. Balaji Amines the company received consent to operate the manufacture of isopropylamine. Trial runs will start and commencement of commercial production will take off shortly. So Balaji అమైన్స్కి ఇది ఒక పాజిటివ్ అంశం అవుతుంది. ఇసోప్రొపైలమైన్ మ్యానుఫ్యాక్చర్ చేయడానికి వీళ్ళకి ప్రయత్నాలు కంపెనీ మొదలుపెట్టింది. దీనికి సంబంధించి అవసరమైన అనుమతులన్నీ కూడా కంపెనీ పొందింది. యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆరు వేల కోట్ల రూపాయల వరకు డెట్ అండ్ ఈక్విటీ ద్వారా నిధులు సమీకరించబోతుంది. ఎస్ఎంఎస్ ఫార్మా తెలంగాణ ఫెసిలిటీలో యూఎస్ఎఫ్డిఏ వాళ్ళ ఇన్స్పెక్షన్ నిర్వహించింది. ఎలాంటి అబ్జర్వేషన్స్ అయితే ఏం లేవు.
ఇది ఒక పాజిటివ్ అంశం అవుతుంది. బట్ నెగిటివ్ అయితే కాదు, పాజిటివ్ అవుతుందో కాదో తెలియదు. కానీ దిలీప్ బిల్డ్కాన్ బెంగళూరు చెన్నై ఎక్స్ప్రెస్ హైవేని ఆంధ్రప్రదేశ్లో కంప్లీట్ చేసినట్టు వెల్లడించింది. Jio financial services Jio payments బ్యాంకులు నూట తొంభై కోట్ల రూపాయల వరకు పెట్టుబడులు పెట్టింది. Timex group over subscription option తీసుకోబోతోంది, నిన్న మనం మాట్లాడుకున్నాం. వోడాఫోన్ ఐడియా ఇంకొక దాదాపు మూడు బిలియన్ డాలర్ ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల వరకు నిధులు సమీకరించే ప్రయత్నం చేస్తుంది. ఇక క్రెడిట్ క్రేవింగ్ కంపెనీ అటు ప్రభుత్వం నుంచి డబ్బులు టైం లైన్స్ తీసుకోవాలని చూస్తుంది, ఇటు ఎక్స్పాన్షన్ కోసం ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు మళ్ళీ each and every penny they take, each and every rupee they invest, అది మళ్ళీ తిరిగి వస్తుందా, ఏ మేరకు ఎంతకాలం పడుతుందని మనం చెప్పడం కష్టం. ఈక్విటీ అలా పెంచుకుంటూ వెళ్తుంటే, డెట్ అలా పెంచుకుంటూ వెళ్తుంటే ఎప్పటికీ తెల్ల ఏనుగే తప్ప వోడాఫోన్ ఐడియా అద్భుతాలు చేస్తుంది అని చెప్పి ఫండమెంటల్స్ ఫాలో అయ్యే ఏ ఒక్కరు కూడా దీన్ని చూడరు పాజిటివ్గా. సో అందువల్ల వోడాఫోన్ ఐడియాలో భారీ ఎత్తున డబ్బులు కమిట్ చేసే ముందు ఒకటికి పదిసార్లు కాదు, ఒకటికి లక్ష సార్లు ఆలోచించి మీ మీ పెట్టుబడి నిర్ణయాలు తీసుకోండి. Ask Automotive, the company entered a forty nine fifty one J V agreement with T D Holding G M B H. ఈ అగ్రిమెంట్, ఈ J V manufacture, market and sell sun roof control helix cables for passenger vehicles. So వీళ్ళు ఇంటర్నేషనల్ కంపెనీతో టీడీ హోల్డింగ్ జిఎంబిహెచ్తో ఒప్పందం కుదుర్చుకున్నారు. ఈ జాయింట్ వెంచర్ ఈ ఈ వస్తువులన్నింటిని కూడా, ఈ ప్రోడక్ట్స్ అన్నింటిని కూడా తయారు చేయబోతుంది. ఆస్క్ ఆటోమోటివ్కి ఒకే ఒక పాజిటివ్ అంశం అవుతుంది లాంగ్ టర్మ్లో. సియట్ ఐదు వందల కోట్ల రూపాయల వరకు సమీకరించబోతుంది ఎన్సీడీలు జారీ చేయడం ద్వారా. ఆర్సీఎఫ్కి డిపార్ట్మెంట్ ఆఫ్ ఫర్టిలైజర్స్ డినై చేసింది దాదాపు రెండు వందల నాలుగు కోట్ల రూపాయల ఇంపాక్ట్ని. The non recognition is im is expected to have financial impact. వాళ్ళు ఖర్చు చేసిన వాళ్ళు చేసిన గ్యాస్ని రికగ్నైజ్ చేయట్లేదు ఖర్చు చేసిన దాన్ని అని చెప్పి ఆర్సీఎఫ్ కెమికల్స్ చెప్తుంది. దీనివల్ల రెండు వందల కోట్ల రూపాయల వరకు negative impact, financial impact company మీద ఉండబోతుంది. సో ఆర్సీఎఫ్కి ఇది ఒక నెగిటివ్ న్యూస్ అయితే అవుతుంది. గర్వారా టెక్నికల్ ఫైబర్స్ వాళ్లకు నార్వేలో ఉన్న వీటిని అసెట్స్ అండ్ లైబిలిటీస్ని విక్రయించబోతుంది. Godrej properties share purchase agreement ఒకటి కుదుర్చుకుంది వాళ్ళ సబ్సిడరీ కంపెనీస్తో యాభై నాలుగు కోట్ల రూపాయలది. సో చిన్న చిన్న వాటికి పెద్దగా ఇంపాక్ట్ అయితే ఉండదు. ఓమ్ ఇన్ఫ్రా నూట తొంభై తొమ్మిది కోట్ల రూపాయల మేర ఆర్డర్స్ గెలుచుకుంది అరుణాచల్ ప్రదేశ్ నుంచి, ఒక ఎన్హెచ్పిసి నుంచి. బీఎస్సీ మీద ఇరవై ఐదు లక్షల రూపాయల పెనాల్టీ సెబీ విధించింది. సిగ్నేచర్ గో గ్లోబల్ ఎనిమిది వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయల వరకు ఎన్సీడీలు జారీ చేయడం ద్వారా నిధులు సమీకరించబోతోంది. క్యాన్ఫిన్ హోమ్స్ పదివేల కోట్ల రూపాయల వరకు నిధులు సమీకరించే ప్రయత్నం చేస్తుంది. పీబీ ఫిన్టెక్లో ప్రమోటర్ యశిష్ దహియా, అలోక్ బన్సల్ ఈ ఇద్దరు వాటాలను విక్రయించబోతున్నారు. అదొక కొద్దిగా పీబీ ఫిన్టెక్లో ఇవాళ వాలటాలిటీ ఉండే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. హెచ్యుఎల్లో యూనిలివర్ నుంచి హిందుస్థాన్ యూనిలివర్ క్వాలిటీ వాల్స్ అన్న ఐస్ క్రీమ్ బ్రాండ్ని ఈ కంపెనీలో దాదాపు అరవై రెండు శాతం వాటాని కొనుగోలు చేయబోతోంది. అంటే హెచ్యుఎల్లో ఆల్రెడీ మ్యాగ్నమ్ అని ఐస్ క్రీమ్ బ్రాండ్ ఉంది. ఈ ice cream brand Kwality Walls అని యూనిలివర్ నుంచి అరవై రెండు శాతం వరకు వాటా కొనుగోలు చేయబోతోంది. సో ఇవన్నీ కూడా Ellen Burry zero point three one time subscribe అయింది సెకండ్ డే రోజున. గ్లోబ్ సివిల్ ఇది fifteen point two seven times subscribe అయింది సెకండ్ డే రోజున. కల్పతరు సెకండ్ డే రోజున zero point one seven percent subscribe అవ్వగా Sambhav Steel zero point six percent six times subscribe అయింది. H D B Financial zero point three seven times subscribe అయింది. అంటే అన్ని వీటిలో అన్నిటికంటే వేగంగా సంభవ్ స్టీల్స్ ఓవర్ సబ్స్క్రైబ్ కావడం చూస్తున్నాము. రీటైల్ పోర్షన్ కూడా almost zero point five seven percent time, ఇక్కడ retail portion zero point three times మాత్రమే అయితే ఇక్కడ రీటైల్ పోర్షన్ కూడా zero point three times. And ఇక్కడ గ్లోబ్ సివిల్ ప్రాజెక్ట్స్లో రీటైల్ పోర్షన్ దాదాపు పదిహేడు రెట్లు సబ్స్క్రైబ్ కావడం కూడా మనం చూస్తున్నాము. ఇదొక అప్డేట్. స్టాక్స్ మిగిలిన స్టాక్స్ కూడా ఏదైనా యాక్టివిటీ ఉందేమో గమనిస్తే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఈ మధ్య కాలంలో దాదాపు ఎనిమిది సంవత్సరాల తర్వాత భారీ ఎత్తున షేర్ సేల్ అలాగే నిధుల సమీకరణ ప్రయత్నం చేయబోతుంది. ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల వరకు క్వాలిఫైడ్ ఇన్స్టిట్యూషన్ ప్లేస్మెంట్ ద్వారా నిధులు సమీకరించబోతోంది. సజ్జన్ జిందాల్ సుప్రీంకోర్టు మరొకసారి ఆయన వెళ్ళబోతుంది ఈ జేఎస్డబ్ల్యూ స్టీల్ కంపెనీ. ఎందుకంటే వాళ్ళు భూషణ్ స్టీల్ అండ్ పవర్ని స్క్రాప్ చేయడము, అంటే అక్విషన్ దాన్ని తప్పు పట్టడము, దీన్ని ఆ ప్రాసెస్ అంతా కూడా తప్పులు తడకగా జరిగిందని చెప్పి సుప్రీంకోర్టు వాళ్ళకు తాకీదులు ఇవ్వడం ఇవన్నీ చూసాము. బట్ మళ్ళీ మే సెకండ్ ఇచ్చిన జడ్జిమెంట్ని రివ్యూ చేయాలని చెప్పి రివ్యూ పిటిషన్ వేసింది J S W Steel. Tata Steel acquires one point seven nine crore equity shares of T Steel Holdings P T E for one eighty million dollars. Texmaco Rail దాదాపుగా ఐదు వందల ముప్పై ఐదు కోట్ల రూపాయల మేర ఆర్డర్స్ని గెలుచుకుంది కెమరూన్ నుంచి, ఇంటర్నేషనల్ ఆర్డర్స్ ఇవి. సో ఇది ప్రధానంగా ఇంటర్నేషనల్ మార్కెట్స్ నుంచి అప్డేట్స్ పరంగా ఎకనామిక్ టైమ్స్ ఫస్ట్ పేజ్లో after magnets China now plants agri barriers for India. So కొద్దిగా fertilizer related stocks and speciality chemicals related స్టాక్స్లో కొద్దిగా పాజిటివిటీ ఉండే ఛాన్సెస్ ఉంది, కొన్ని నెగిటివిటీ ఛాన్సెస్ ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే పూర్తిగా చైనా మీద ఆధారపడి ఫర్టిలైజర్స్ తయారు చేసే కంపెనీస్ ఎవరైతే ఉంటాయో వాళ్ళకి కొద్దిగా నెగిటివ్ ఉండబోతుంది. New Delhi imports eighty percent of speciality fertilizers from Beijing. ఇప్పుడు మ్యాగ్నెట్స్ తర్వాత ఇండియాకి తీసుకొచ్చే ఆర్ ఇండియాకి రెగ్యులర్గా సరఫరా చేసే ఇంపోర్ట్ చేసే కొన్ని స్పెషాలిటీ కెమికల్స్ని అలాగే కొన్ని స్పెషాలిటీ ఫర్టిలైజర్స్ని వీళ్ళు అక్కడ దాదాపు రెండు నెలల నుంచి పూర్తిగా ఆపేశారు అని చెప్పి ఒక అప్డేట్గా ఇక్కడ మనం చూస్తున్నాం. ఇండియా దాదాపుగా లక్షన్నర నుంచి లక్ష అరవై వేల టన్నుల స్పెషాలిటీ ఫర్టిలైజర్స్ని సాధారణంగా జూన్ డిసెంబర్ కాలంలో దిగుమతి చేసుకుంది. ఇప్పుడు కూడా అంటే ఈ పాయింట్ ఆఫ్ టైంలో ఈ దిగుమతులు మీద ఇంపాక్ట్ అయితే రాబోతుంది. Delays India shipment inspections leading to a halt in exports without outright ban. Ban చేయకుండా ఇన్స్పెక్షన్స్లో డిలే చేస్తూ దాదాపు రెండు నెలల నుంచి పోర్ట్స్లో అలా పెట్టుకుంది. చైనా మరొకసారి తన కుళ్ళు బుద్ధిని రకరకాల రూపాల్లో చూపించే ప్రయత్నం చేస్తుంది. సో ఏదో ఒక ప్రత్యామ్నాయం అటు రేర్ మ్యాగ్నెట్స్లో కానీ ఫర్టిలైజర్స్లో కానీ రకరకాల అంశాల మీద మనం స్వయం సమృద్ధి సాధించుకోకపోతే చాలా ఇబ్బంది. And at the same time China ప్రోడక్ట్స్ని సాధ్యమైనంతగా మనం తక్కువ వినియోగించుకుని వాటిని ఇంపోర్ట్స్ని మనం ఎంతగా తగ్గించుకుంటే వివిధ రూపాల్లో అది వాళ్ళకి అప్పుడు తెలిసి వస్తుంది. కానీ అదర్ దాన్ that critical అన్నీ ఆపేసుకుంటూ ఇలా చిన్న చితకవన్నీ ఇంపోర్ట్ మన దేశానికి మన నెత్తిన రుద్దుతూ ఉంటే ఇక్కడ కంపెనీస్ ఎదగవు, ఇంపాక్ట్ ఉంటుంది. At the same time critical వాటి విషయంలో మనం ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి వస్తుంది. For first time in four decades India takes up space. So air force captain Shubhanshu Shukla గారు space X dragon space craft నుంచి ఆయన ఒక సందేశాన్ని కూడా పంపించారు. నమస్కార్ my dear countrymen, what a ride అన్నట్టుగా ఒక ప్రతిష్టాత్మకమైన అంశం. Changes to I B C finalised after P M O approval. India U K F T A free trade agreement. Okay, ఇవన్నీ two weeks after A I crash. Okay, మార్కెట్స్కి డైరెక్ట్గా ఇంపాక్ట్ ఉన్న న్యూస్ అయితే ఏమి లేవు. India still attractive for investors, F D I flows stays strong in April. April నెలలో ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్ కూడా స్టిల్ ఇంకా మన దీని మీద స్ట్రాంగ్ డిమాండ్ని, మన మార్కెట్స్ మీద స్ట్రాంగ్ నమ్మకాన్ని ఉన్నాయి. అందువల్ల ఫారిన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్స్ ఏప్రిల్ నెలలో కూడా స్ట్రాంగ్గా ఉన్నాయని చెప్పి ఆర్బీఐ రిపోర్ట్ చెప్తోంది. డిఐఐ పంప్స్ ఫస్ట్ హాఫ్లో దాదాపు మూడున్నర లక్షల కోట్ల రూపాయల మేర డిఐఎస్ నిధులు పంపు చేశారన్నట్టుగా కూడా ఒక అప్డేట్. ఇది మార్కెట్స్కి ఒక పాజిటివ్ అంశం అవుతుంది. ఈ డేటా చూస్తేనే, ఈ చార్ట్స్ చూస్తేనే మనకు అర్థమైపోతుంది ఏ స్థాయిలో డిఐఎస్ మద్దతు మన మార్కెట్స్కి ఉంది అని చెప్పి. ఈవెన్ రీటైలర్స్ పోర్షన్ తగ్గుతుంది, ఎఫ్ఐఎస్ పోర్షన్ కూడా బాగా డౌన్ నుంచి కొద్దిగా మళ్ళీ అప్టిక్ రావడం కూడా ఇక్కడ మనం చూడవచ్చు. అలాగే పిఎల్ఐ స్కీమ్స్ మనకి దాదాపు లక్ష డెబ్బై ఆరు వేల కోట్ల రూపాయల ఇన్వెస్ట్మెంట్స్ని అట్రాక్ట్ చేయడంతో పాటు పన్నెండు లక్షల జాబ్స్ని కూడా తీసుకురావడం అనేది ఒక పాజిటివ్ అంశం. అట్లీస్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ మీద మనం ఇప్పటి నుంచైనా దృష్టి పెట్టకపోతే చాలా ఇబ్బందులు ఫ్యూచర్లో పడతాం. అందువల్ల ప్రభుత్వం తీసుకుంటున్న పిఎల్ఐ స్టెప్ అనేది చాలా మేజర్ స్టెప్ అవుతుంది. ఒకటి మనం స్వయం సమృద్ధి సాధించుకునే అవకాశం, అట్ the same time పెద్ద ఎత్తున ఉద్యోగాల కల్పన కూడా. Large scale electronics, I T, hardware, bulk drugs, pharma, food and processing, auto, textile ఇవన్నీ కూడా కీ పర్ఫార్మర్స్గా ఉండబోతున్నాయి. ఎన్ఎస్సి ఈ ఎలక్ట్రిక్ ఎలక్ట్రిసిటీ ఫ్యూచర్ ట్రేడ్స్ మీద ఆరు నెలల పాటు వెయివ్ ఆఫ్ ఫీజ్ చేయబోతోంది. మిగిలిన కాంపిటేటివ్ కంపెనీస్కి ఇది ఒక నెగటివ్ న్యూసే అవుతుంది. దీని ఈ విభాగంలో కూడా మరింతగా పట్టు సాధించే ప్రయత్నం చేస్తుంది. ఎన్ఎస్సి, హెచ్డిబి ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం. సుదీప్ ఫార్మా డిఆర్హెచ్పి ఫైల్ చేసింది. అరిస్ ఇన్ఫ్రా దాదాపు ఏడున్నర శాతం డిస్కౌంట్తో లిస్ట్ కావడం చూస్తున్నాము. హాట్ స్టాక్స్ పరంగా వివిధ ఇంటర్నేషనల్ బ్రోకింగ్ కంపెనీస్ రికమెండ్ చేసిన వాటిలో సిఎల్ఎస్ఏ రిలయన్స్ ఇండస్ట్రీస్ రికమెండ్ చేసిన target price of sixteen fifty. వీళ్ళకి మేజర్గా జియో ఐపీఓ ఏదో ఒక ట్రిగర్ పాయింట్ అవ్వాలి. Last two to three years నుంచి అదే ఆలోచన చేస్తున్నప్పటికీ కూడా అలాంటి ప్రకటన ఏది మనకి రిలయన్స్ ఇండస్ట్రీస్ నుంచి రావట్లేదు. సో ఏదైనా వస్తే ట్రిగరింగ్ పాయింట్ అవుతుంది. Sixteen fifty maximum target price. Nuvama India Mart International recommend చేస్తుంది with target price of three thousand eight hundred. అలాగే సిటీ మహానగర్ గ్యాస్ని రికమెండ్ చేస్తుంది target price of seventeen hundred rupees. Hot mutual fund themes specific thematic funds విషయంలో కొద్దిగా నష్టాల్ని చూస్తున్నాయి. At the same time profit booking మన వాళ్ళు బాగా చేసుకుంటున్నారు. అందువల్ల ఎక్స్పర్ట్స్ అవుతే తప్ప, స్పెసిఫిక్గా ఈ సెక్టార్స్ని ఫాలో అవుతే తప్ప థిమాటిక్ ఫండ్స్ జోలికి వెళ్ళకపోవడం మంచిది. ఎందుకంటే థిమాటిక్ ఫండ్స్లో సైకిల్స్ ఉంటాయి, ఆ సైకిల్స్ని మనం ఫాలో అవుతూ ఉండాలి. ఇలా సడన్ సెల్ ఆఫ్ వచ్చినప్పుడు వాటి ఎన్ఏవేస్ మీద కూడా ఇంపాక్ట్ అవుతుంది. And at the same time ఏదన్నా ఆ స్పెసిఫిక్ సెక్టార్లో క్రాష్ వస్తే కంపెనీస్ దగ్గర నిధులు కూడా ఉండవు మళ్ళీ ఫర్దర్గా ఇన్వెస్ట్ చేసి యావరేజ్ చేసుకునేందుకు. అందువల్ల థిమాటిక్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేసుకునే ముందు ఒకటి పదిసార్లు ఆలోచించండి. ఇక్కడే మనం చూస్తే జూన్ ఇరవై నాలుగు నుంచి ఇప్పుడు పరిస్థితి ఏ స్థాయిలో థిమాటిక్ ఫండ్స్లో ఫ్లోస్ తగ్గిపోతున్నాయని అర్థం చేసుకోవచ్చు. సోనా కామ్స్టార్ ఆటో విభాగం కాకుండా మిగిలిన బ్రాడర్ మొబిలిటీ వీటి మీద దృష్టి పెట్టబోతోంది. Auto parts company plans to double revenue share from China, Japan, India to fifty percent. Sona Comstar తీవ్రమైన ఒత్తిడి ఎదుర్కొంటున్నప్పుడు కూడా బట్ స్టిల్ దీనికి ఒక పాజిటివ్ అంశం అయితే ఉంది. ఆటో విభాగంలో అదాని గ్రూప్ అండ్ రిలయన్స్ రెండు భాగస్వామ్యం అయ్యాయి ఫ్యూయల్ డిస్ట్రిబ్యూషన్ విషయంలో. వీళ్ళ గ్యాస్ ప్లాంట్స్లో జియోబీపీ పెట్రోల్ డీజిల్ అమ్మకం, అలాగే జియోబీపీలో అదాని టోటల్ గ్యాస్ చెందిన విక్రయం ఈ స్పేస్లో తీసుకోవాలని ఇద్దరు నిర్ణయించుకున్నారు. బిజినెస్ స్టాండర్డ్ ఫస్ట్ పేజ్లో India's economic activity resilient amid global flux అదొకటి, ఇవన్నీ డిస్కస్ చేసిన అంశాలే. Plan to double projects to five trillion dollars this year, దాదాపు ఫైవ్ ట్రిలియన్ రూపీస్, దాదాపు ఐదు లక్షల కోట్ల రూపాయల మేర ప్రాజెక్ట్స్ని పెంచుకోవాలని చెప్పి నితిన్ గడ్కరీ గారు మాట్లాడుతున్నారు. ఒక ఇంటర్వ్యూ ఇది చాలా డీటెయిల్డ్గా బాగా ఉంది, ఒకసారి ఆసక్తి ఉంటే చదవండి. సో ఇన్ఫ్రాలో ఇంకా ఎంత యాక్టివిటీ మనకు ఉంది, ఇన్ఫ్రాలో ఇంకా ఎంత పొటెన్షియల్ ఉంది అని చెప్పి దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. హోమ్ ఫస్ట్ ఫైనాన్స్ ముప్పై ఏడు శాతం మేర పెరిగింది ఏ టు డేట్ ప్రకారం చూస్తే. చాలా క్వాలిటీ స్టాక్స్లో ఇదొకటి. కిర్లోస్కర్ బ్రదర్స్ నిన్న పదహారు శాతం మేర పెరిగింది. రెండు వారాల యావరేజ్ పోలిస్తే నలభై ఆరు రెట్ల అధిక వాల్యూమ్స్తో స్టాక్ నిన్న పెరిగింది. ఎంసీఎక్స్ ఆల్ టైమ్ హిట్ చేసింది, ఐదున్నర శాతం మేర పెరిగింది. టాటా టెక్నాలజీస్ వరుసగా పది రోజుల నష్టాలకు బ్రేక్ పడి కొద్దిగా పాజిటివిటీ స్టాక్లో అయితే ఉంది. కేఈసీ ఇంటర్నేషనల్ మనం అనేక సందర్భాల్లో మాట్లాడుకున్నాం, ఆరు వందల రూపాయల నుంచి ఇప్పుడు నాలుగున్నర శాతం మేర పెరిగింది. పన్నెండు వందల ముప్పై ఆరు కోట్ల రూపాయల కొత్త ఆర్డర్స్ని కంపెనీ గెలుచుకుంది. KNR కన్స్ట్రక్షన్స్ కూడా ఒకవేళ జేవీ కోల్ మైనింగ్ కాంట్రాక్ట్ను దక్కించుకుంది జార్ఖండ్లో, తొమ్మిది శాతం మేర స్టాక్లో జంప్. ఎగ్జికామ్ ఆరు రెండు వందల అరవై కోట్ల రూపాయల రైట్స్ ఇష్యూ బోర్డు ఆమోదం తెలిపిన తరుణంలో పన్నెండు శాతం మేర స్టాక్ పెరిగింది. రిలయన్స్ డిఫెన్స్ జర్మన్ కంపెనీతో ఒప్పందం కుదుర్చుకుంది. దాదాపు ఆరు వందల కోట్ల రూపాయల మేర ఎక్స్పోర్ట్ ఆర్డర్స్ని కంపెనీ గెలుచుకుంది. టాటా మోటార్స్ ఏస్ పేరుతో గతంలో ఉన్న డీజిల్ వాహనాల్ని మరింతగా న్యూ అవతార్లో మార్చుకోవడానికి ప్రయత్నాలు చేస్తోంది. అదొక major update. Thank you so much.